హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ అండి. షాపు నెంబర్ 120, రామకృష్ణ శారీస్ అండి. మన వైపు తెలుగులో ఉంటుందండి నేమ్ బోర్డు వచ్చేసి.
ఓకే,
మారుతి కార్ షోరూమ్ ఆపోజిట్ అండి,
అపోజిట్ లోనే ఉంటుందండి బ్లాక్ వచ్చేసరికి. అండ్ తెలుగులో నేమ్ బోర్డు ఉంటుంది.
తెలుగులో ఉంటుంది మన వైపు నేమ్ బోర్డు అయితే.
అండ్ స్టార్టింగ్ లోనే మీకు డ్రై ఫ్రూట్ షాప్ కూడా ఉంటుందండి. సో మీరు స్ట్రైట్ గా వచ్చారంటే షాప్ నెంబర్ 120 ఉంటుంది, రామకృష్ణ శారీస్.
అవును, రామకృష్ణ శారీస్ మేడం.
సో ఎప్పట్లా ఈ రోజు కూడా బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో ఫస్ట్ ఆ బ్లౌజ్ పీసెస్ అయితే చూపిస్తున్నామండి.
Blouse pieces madam. ఇవి వచ్చేసి ప్లెయిన్ ముక్కలు మేడం.
ఓకే
1 మీటర్ ఉంటుంది, 75 రూపాయలు. ఆల్ కలర్స్ ఉంటాయి. బండిల్కి వచ్చేసి 50 ఉంటాయి.
ఓకే.
ఓకేనా?
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కలంకారీ అండి.
కలంకారీ ముక్కలండి. ఇది వచ్చేసి దీనికి 25 ఉంటాయి. సింగిల్ తీసుకుంటే 90 పడుతుంది, లేదా 5 తీసుకుంటే 85 పడుతుందండి.
ఓకే ఓకే
ఇందులో కూడా ఆల్ కలర్స్ ఉంటాయి. కానీ దీనికైతే లైనింగ్ కూడా వేయించాల్సిన అవసరం లేదు మేడం. ఇవి మనం ఇచ్చేది 85 రూపాయలు 5 తీసుకుంటే.
ఓకే
బయట ఎక్కడైనా కానీ 120 రూపాయలు, 130 రూపాయలు ఉందండి.
ఓకే.
మనం ఇచ్చేది హోల్సేల్ ప్రైస్.
నెక్స్ట్ వచ్చేసరికి ఈ శారీ పెట్టికోట్స్ అండి. బిగ్ సైజ్ వస్తుంది అనమాట, జంబో సైజ్ అంటారు కదా, ఆ సైజ్ అయితే వస్తుంది.
అవునండి, ఇది వచ్చేసి జంబో సైజ్ వస్తుంది, విత్ నాడాతో వస్తుంది. ఇది వచ్చేసి క్లాత్ వచ్చేసి పాప్లైన్ వస్తుంది మేడం.
ఓకే
ఇది అన్నీ మనం స్టిచ్చింగ్ చేయించినయేనండి. క్లాత్ కలర్ పోవటం కానీ ఇవన్నీ ఏమి ఉండదండి. కలర్ కూడా గ్యారంటీ. 5 కలర్స్,
ఓకే. సో ప్రైస్ వచ్చేసరికి 155 రూపాయలు మాత్రమే ఉంటుంది.
155 రూపాయలు మేడం.
కావాల్సిన కలర్స్ మీరు చెప్పినా ఇవ్వడం జరుగుతుంది, లేదా వీడియో కాల్ ద్వారా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
వీడియో కాల్ చేసినా సరిపోతుంది.
మరొక beautiful item. And next beautiful saris అండి. రామకృష్ణ శారీస్ అంటేనే కాటన్ శారీస్, కాటన్ శారీస్ అంటేనే రామకృష్ణ శారీస్ అన్నంత క్రేజ్ వచ్చినటువంటి కాటన్ శారీస్తో ఈరోజు వీడియో కూడా ఆశ్చర్యపోతామండి.
దీని ప్రైస్ చాలా చాలా అంటే క్రిస్మస్ ఆఫర్గా చాలా మేడం.
మేడం మీరు ఎప్పుడు పండగ అయిపోయి నాకు కదా ఇస్తారు, మీసారి ముందే ఇచ్చేస్తున్నారా?
ముందే ఇస్తానా మేడం.
ఓకే ఓకే.
ఇది వచ్చేసి పళ్ళు పట్టు మేడం, పళ్ళు వస్తుంది.
క్రిస్మస్ ఆఫర్స్ అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది. కలంకారీ బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా ఉంటుంది.
అలా.
దీని కాస్ట్ వచ్చేసి 295 రూపాయలు with blouse, pure cotton madam.
ఓకే ఓకే. 295 రూపాయలు ఓన్లీ.
మళ్ళా మనం కాస్ట్ తగ్గించామంటే ఇది ఏమన్నా సిల్క్ మిక్సింగ్ అనుకుంటారు.
ఆహా. అండ్ అలాగే బయట చూసినట్లయితే మీకు కట్ శారీస్ డ్యామేజ్ అవి అమ్ముతున్నారండి ఆ కాస్ట్ కి, బట్ అవన్నీ కాదు, ఫ్రెష్ గా ఉన్నటువంటి శారీసే వస్తాయి.
మనం కాటన్ శారీస్ అంటే మామూలుగా దీంట్లో హైలైట్ అయ్యామండి. ఫ్యాషన్ హోమ్ లో కాటన్ శారీస్, రామకృష్ణ శారీస్ అండి.
అవునవును అవును. సో సూపర్ గా ఈ రోజు కాటన్ శారీస్ ప్రైస్ అయితే నిజంగా చాలా స్టన్నింగ్ ప్రైస్ అండి. అండ్ మేడం ఈసారి ఏంటో చక్కగా మీకు క్రిస్మస్ కి ముందరనే ఆఫర్ ఇచ్చేస్తున్నారండి.
దీంట్లో కూడా బ్లౌజ్ ఉంది మేడం. ప్రతి దానికి బ్లౌజ్ ఉంటుంది,
అది కాంట్రాస్ట్ కలర్ వస్తుంది. ఓకే
కాకపోతే లోపల ఉంటుంది. ఇదిగోండి
ఓకే
ఇలా
ఓకే. నచ్చిన శారీని చక్కగా టిక్ మార్క్ చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ప్యూర్ కాటన్ వస్తుంది మేడం. ఇది మామూలుగా బయట అయితే మనం 355 మనమే అమ్మాం,
ఓకే ఓకే.
కానీ 295 రూపాయలు మాత్రమే మేడం.
బాక్స్కి వచ్చేసి 30 ఉంటాయి మేడం. బాక్స్కి వచ్చేసి 30 ఉంటాయి. మ్యాక్సిమం 10 అన్నా తీసుకోవాలి.
ఓకే, సింగిల్ పీస్ ఇవ్వరా?
సింగిల్ పీస్ షాప్ దగ్గరికి వస్తే ఇస్తామండి.
ఓకే ఓకే, ఆన్లైన్లో అయితే
ఆన్లైన్ అంటే మామూలుగా 10 తీసుకోవాలి.
ఓకే ఓకే
ఇదిగోండి, ఇది ఒక కలర్.
ఓకే, సూపర్ అండి.
ఇలా ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి, చాలా షార్ట్ బాగుంటుంది.
ఓకే,
295 రూపాయలు.
నైస్ అండి. శారీస్ కి ఎలాంటి డ్యామేజ్ కానీ, మిస్ప్రింట్ కానీ, మిస్ వీవింగ్ కానీ ఏమీ ఉండదండి.
లేదు మేడం.
ఫ్రెష్ గా ఉన్నటువంటి శారీస్ వస్తాయి.
ఇంకొకటి, ఇప్పుడు పెట్టడానికి మనకు సమ్మర్ వస్తుంది, పెట్టడానికైనా కాటన్ శారీస్ చాలా కంఫర్టబుల్గా ఉంటాయి.
అవును.
అందుకోసమే 200 సీజన్ కాబట్టి
అండ్ అలాగే క్రిస్మస్ సీజన్ కాబట్టి ఎవరికైనా డొనేట్ చేసేదానికి కూడా తక్కువ కాస్ట్ లో హ్యాపీగా ఇచ్చేసేయచ్చండి.
తక్కువ కాస్ట్లోనే ఉంటుంది మేడం.
అంటే ఓల్డ్ ఉమెన్స్ కి ఎవరైనా డొనేట్ చేస్తూ ఉంటారు కదా, అలా కూడా బాగుంటుంది. 295 రూపాయలు మాత్రమే ఉంటుంది. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్. శారీస్ కి ఎలాంటి డ్యామేజ్ కానీ, మిస్ప్రింట్ కానీ, మిస్ వీవింగ్ కానీ ఏమీ ఉండదండి.
లేదు మేడం.
ఫ్రెష్ గా ఉన్నటువంటి శారీస్ వస్తాయి.
ఇంకొకటి, ఇప్పుడు పెట్టడానికి మనకు సమ్మర్ వస్తుంది, పెట్టడానికైనా కాటన్ శారీస్ చాలా కంఫర్టబుల్గా ఉంటాయి.
అవును. అండ్ అలాగే క్రిస్మస్ సీజన్ కాబట్టి ఎవరికైనా డొనేట్ చేసేదానికి కూడా తక్కువ కాస్ట్ లో హ్యాపీగా ఇచ్చేసేయచ్చండి.
అందుకోసమే 200 సీజన్ కాబట్టి తక్కువ కాస్ట్లోనే ఉంటుంది మేడం.
అంటే ఓల్డ్ ఉమెన్స్ కి ఎవరైనా డొనేట్ చేస్తూ ఉంటారు కదా, అలా కూడా బాగుంటుంది. 295 రూపాయలు మాత్రమే ఉంటుంది. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ కలెక్షన్.
లక్ష్మి
అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, మార్బుల్ డిజైన్.
మేడం, బాతిక్ ప్రింట్స్ వస్తాయి మేడం.
ఓకే, మా బాతిక్ మల్మల్ కాటన్.
ఇది వచ్చేసి మల్మల్ కాటన్ టైప్ వస్తుంది, క్వాలిటీ అంత బాగుంటుంది.
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు
పళ్ళు.
455, 435 మేడం.
4:35.
ఓకే, 435 రూపాయలు మాత్రమే ఉంటుంది. లైక్ మనకు మల్మల్ కాటన్ వస్తుందండి ఇది వచ్చేసరికి.
మల్మల్ కాటన్ టైప్ వస్తుంది.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి క్రాక్ డిజైన్ ఏదైతే మనకు హైలైట్ అవుతుందో అదే మనకు కాంట్రాస్ట్ కలర్ లో ఆ బ్లౌజ్ పార్ట్ అనేది వస్తుందండి.
ఇదిగోండి బ్లౌజ్.
ఓకే, చాలా చాలా బాగుంది. సో వీటిలో కలర్ ఆప్షన్స్ మీకు వన్ బై వన్ చూపిస్తాము. నచ్చిన వాటిని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఫుల్ ట్రస్టెడ్ గా ఉన్నటువంటి షాప్ అండి. శారీస్ మీ ఇంటికి వచ్చేంత వరకు కూడా బాధ్యత తీసుకుంటారు. అందులో అయితే మాత్రం ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. సో సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. మంచి బాతిక్ ప్రింట్స్ అయితే వచ్చాయండి ఈ శారీకి. ఎంత బాగుందో అసలు. మంచి బ్రౌన్ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. నైస్.
And next beautiful sari. Okay, మరొక సూపర్ సారీ, మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. అగైన్ మనకు కాటన్ కలెక్షన్ వస్తుంది.
క్వాలిటీ కూడా హెవీగా ఉంటుంది మేడం, హెవీగా క్వాలిటీ ఉంటుంది.
ఓకే, హెవీగా వస్తుంది.
ఎక్కువ మ్యాక్సిమం గంజి పెట్టకపోయినా పెట్టినట్టే ఉంటుంది, అంత డిగ్నిటీగా ఉంటుంది శారీ వచ్చేసి. ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం, డిజైన్ కూడా డిఫరెంట్గా ఉంది.
ఓకే, పళ్ళు. ఓకే, సో బ్లౌజ్ వచ్చేసరికి మనకు సెల్ఫ్ లో ఉన్నటువంటి బ్లౌజే వస్తుందండి, ఎందుకంటే కాంట్రాస్ట్ కలర్ ఎక్కడా లేదు కదా.
చూపిస్తాను మేడం, బ్లౌజ్ కూడా చూపిస్తాను.
మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి, మంచి pretty colour combination. So blouse వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి మ్యాంగో ప్యాటర్న్ లో ఉన్నటువంటి బోర్డర్ అయితే వస్తుంది.
ఇదంతా కూడా ఇంగ్లీష్ కలర్ చార్ట్ వచ్చింది మేడం.
ఆహా, మంచి pastel colours.
ఇదిగోండి Pastel colours వచ్చింది, అలా వస్తుంది బ్లౌజ్ ప్రతి దానికి కూడా,
Okay, okay, nice.
ఒకదానికి మించి ఒకటి. ఈ కలర్ చార్ట్ కాటన్లో త్వరగా రాదు madam. 8 colour chart,
Okay, so complete మనకు 8 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి.
550 రూపాయలు,
ఎస్, ప్రైస్ వచ్చేసరికి
550 రూపాయలు.
ఓకే 550 రూపాయలు మాత్రమే.
ఇది వచ్చేసి బయట ఎక్కడైనా కానీ 700కు తక్కువ ఇవ్వరండి.
ఓకే ఓకే
ఇదంతా కూడా కొత్త ఐటమ్, కొత్త ప్రింట్లు ఇవన్నీ కూడా.
ఓకే ఓకే, సూపర్ అండి.
మలై కాటను మనం సొంతంగా కావాలని డిజైన్స్ ఇచ్చి చేపించాము, అది కూడా చూపిద్దాం మేడం.
ఓకే ఓకే అండి. Next design and next beautiful collection cotton saris లో మంచి వైట్ ప్యాటర్న్, లైట్ కలర్స్ కావాలి.
క్రిస్మస్కి ఆఫర్ అంటే ఇది, అంటే పట్టు శారీస్ అనేది కామన్, అది ఎప్పుడు రెగ్యులర్గా ఎవరైనా వీడియో చేస్తారు.
ఎస్ ఎస్, క్రిస్మస్ కి చర్చ్ కి వెళ్ళే వాళ్ళు వైట్ ఎక్కువ. అవునవును అవును.
ఇదేంటంటే కాటన్ మీద వైట్,
ఓకే, వైట్ మీద మనకు ప్రింట్ అయితే వస్తుందండి కాటన్ శారీస్ కి, ఎందుకంటే కొంచెం పెద్దవారు కట్టుకుంటారు.
ఇది కూడా పోయే ప్రింట్ కాదు మేడం. అది చూడండి ఎలా ఉందో శారీ. ఇది వచ్చేసి పళ్ళు పాటు, దేనికి అదే డిఫరెంట్
ఓకే ఓకే, డిజైన్ కూడా దూరం నుంచి చూస్తే ఇదేదో ఎంబ్రాయిడరీ వర్క్ అనుకుంటారండి, అట్లా ఉందండి ఇదైతే.
వర్క్ లాగా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ అనేది ఈ విధంగా వస్తుంది. So colour options one by one చూద్దాము. మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్ అండి. మేడం ఇది ప్రైస్ ఎలా?
ఇదా ప్రైజా? 555 మేడం.
555 ఉంటుంది.
ఇదిగోండి,
సో బ్లౌజ్ అయితే కంప్లీట్ గా మనకు ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ అయితే వస్తుంది.
ఏంటంటే చర్చికి వెళ్తారు కదా, వేస్తే చాలా బాగుంటుంది మేడం.
అవునవును. ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్, బాగుంది ఈ కలర్ కూడా.
చూడండి,
555 రూపీస్ మాత్రమే ఉంటుందండి. నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ కూడా చూద్దాం. ఓకే
దేనికి అదే సంబంధం ఉండదు. ఒకసారి ఇదే 2 కలర్ వచ్చింది చూడండి, బ్లూ.
ఓకే ఓకే,
ఇది చూడండి ఇంకా హైలైట్ అయింది.
నైస్. చాలా చాలా బాగున్నాయండి ఈ శారీస్ అయితే. ఓన్లీ 555 ఉంటుంది. సెలెక్ట్ చేసుకోండి నచ్చిన వాటిని.
వైట్లో కూడా ఇంకో ప్రింట్లు ఉన్నాయి మేడం, అవి కూడా చూపిద్దాము.
Okay, నైస్. సో వైట్ ప్యాటర్న్ లో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, చాలా బాగుంది. వైట్ మీద రాయల్ బ్లూ అండి, నిజంగా సూపర్ ఉంది.
కానీ క్వాలిటీ మాత్రం చాలా బాగుంది మేడం, క్వాలిటీ కూడా చాలా సూపర్గా ఉంది.
వర్కింగ్ ఉమెన్స్ కి అయితే మాత్రం డైలీ కాటన్ వేర్ చేసేదానికి కూడా మంచి వైట్ అనేది బాగుంటుందండి. విత్ బ్లూ కలర్ రావటం వల్ల ఇంకా బాగుంది.
బ్లూ కలర్ రావటం హైలైట్ అయింది. ఇంకొకటి ఏంటంటే మేడం, క్రిస్మస్ వస్తుంది, చాలా మంది కస్టమర్స్ ఏంటంటే క్రిస్మస్ వస్తుంది, కొంచెం ఏమైనా వైట్ కాటన్ శారీస్ దొరుకుతాయి అని చెప్పేసి చాలా మంది కాల్ చేశారు.
అవును, అడుగుతున్నారు. Okay okay, వైట్.
అందుకోసం వాళ్ళ కోసం అని చెప్పేసి అక్కడ మనం డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళకి చెప్తే తినేసారు. బ్లౌజ్ మనకి మనం ఏ కాటన్ శారీలో పెట్టినా విడిగా వచ్చింది.
Okay, ఇది రన్నింగ్ వస్తుంది.
దీనికైతే శారీ లోపల వస్తుంది, మనం కట్ చేసేసుకోవటం.
Okay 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 okay, కాంట్రాస్టే వస్తుందండి.
ఇదిగో ఇలా paper పెట్టేశాడు, తిక్కుగా ఇచ్చాడు. బ్లౌజ్ కూడా చాలా చాలా బాగున్నది.
బోర్డర్ లో మీకు ఏ కలర్ కాంబినేషన్ ఉందో అదే వస్తుంది అనమాట. ప్రైస్ ఎలా మేడం ఇది?
ఇది వచ్చేసి 395 మేడం, 395.
395 rupees. Okay, and మరొక బ్యూటిఫుల్ కలర్ ఆప్షన్ అండి. సో వీటిల్లో మనకు వైట్ ప్యాటర్న్ లో కలర్ ఆప్షన్స్ అనేది వన్ బై వన్ చూపిస్తున్నాను. నచ్చిన శారీస్ ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
క్వాలిటీ కూడా చాలా బాగుంది మేడం.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ శారీ అండి, చాలా బాగుంది ఈ డిజైన్ కూడా, nice. And next beautiful sari. Okay,
Brown border ఏదైతే ఉంటుందో అదే బ్లౌజ్ వస్తుంది మేడం.
next. Okay okay
ఇది చూడండి, ఈ డిజైన్ చాలా బాగుంది.
okay
ఒకదానికి ఒకటి సంబంధం లేదు మేడం, అన్నీ అంత చాలా బాగుంది.
okay,
దీనికి స్కై బ్లూ వచ్చాడు, దీనికి గ్రీన్ ఇచ్చాడు, దీనికి పింక్ ఇచ్చాడు,
నైస్. Okay
దీనికి పర్పుల్ ఇచ్చాడు,
ఓకే,
దీనికి పెసర్ గ్రీన్ ఇచ్చాడు,
నైస్.
దీనికి చూడండి ఆరెంజ్ ఇచ్చాడు. వైట్ మీద ఆరెంజ్ అంటే అద్దరిపోయింది మేడం.
ఓకే
ఇది చూడండి సపోటా కలర్ ఇచ్చాడు. దేనికి అదే different ఏదైతే ఉంటుందో ఒక్కసారి మేడం ఇది కూడా ఓపెన్ చేసి చూపిద్దాము.
okay, super, nice అండి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అండి. జస్ట్ ఓన్లీ మనకు 395 రూపీస్ మాత్రమే ఉంటుందన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. నచ్చిన శారీస్ని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. కలెక్షన్ అయితే అద్దరిపోయే కలెక్షన్ వస్తుందండి. సో బ్లౌజ్ కూడా మనకి ఈ విధంగా ప్లెయిన్ విత్ హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది అనమాట.
దీనికి ప్లెయిన్ ఇచ్చాడు మేడం, దీనికి ప్లెయిన్ ఇచ్చాడు.
నైస్, ఎక్సలెంట్ అండి.
ఒకదానికి అలా ఇచ్చాడు, ఒకదానికి ఇలా ఇచ్చాడు.
ఓన్లీ 395 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అయితే అడిషనల్ గా యాడ్ అవుతాయి. అండ్ మరొక డిజైన్ చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ సారీ అండి, చాలా బాగుంది. మార్బుల్ డిజైన్ తో పెసర గ్రీన్ కాంబినేషన్ అసలు.
ఇది కాటన్లో ఈ డిజైన్స్ మనకు దగ్గరకు రాలేదు మేడం. మనం అంటే స్పెషల్గా కొంత ఏంటంటే కొంత కలెక్షన్ మనం ఇలా బాగుంటుంది కాటన్ శారీ అని మన ఐడియాతో అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చెప్తే ఈ డిజైన్స్ వేశారు.
అవునవును, కొత్త డిజైన్. ఓకే ఓకే,
ఇదిగోండి ఇది వచ్చేసి, ఇదిగో ఒకసారి పళ్ళు కూడా ఓపెన్ చేస్తాను మేడం, క్లారిటీగా చూపించాను. ఇదిగో చూడండి, కొత్త డిజైన్ ఇది, ఇంతవరకు మార్కెట్లోకి ఎక్కడా రాలేదు మేడం.
వావ్, చాలా బాగుందండి. నైస్.
సార్
బ్లౌజ్ కూడా ఏంటంటే మనకు మార్బుల్ డిజైన్, అలా క్రాక్ డిజైన్ ఏది ఉందో అదే వస్తుందండి.
మార్బుల్ డిజైన్.
చూద్దాం ఒకసారి. నిజంగా మేడం చెప్పినట్లుగా కొత్త డిజైన్ ఎక్కడా కనపడలేదు నాకు కూడా.
ఇదిగోండి,
సో చాలా కొత్తగా ఉందండి డిజైన్, బట్ చాలా బాగుంది. సో రెగ్యులర్ గా మనం ఏదో ఫ్లవర్స్, మ్యాంగో ప్యాటర్న్ ఇవి కట్టేదానికన్నా కూడా ఇవి కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట.
ఇదిగో చూడండి శారీ ఎలా ఉందో అసలు.
ఓకే
మనం మామూలుగా బోర్డర్ ఉన్న పట్టు శారీస్ ఎలా వేసుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుందండి.
ఓకే,
ఇదిగోండి దీని బ్లౌజ్.
నైస్.
బ్లౌజ్ కూడా ప్లెయిన్ రాలేదు, డిజైనర్గా ఇచ్చాడు చూడండి.
Okay, nice.
Colour chart కూడా బాగుంది మేడం, అదిరిపోయింది.
Okay,
ఇదిగోండి గ్రేకి పింక్.
కనకాంబరం కలర్,
ఓకే
పర్పుల్.
ఓకే,
ఇది చూడండి, ఎల్లో, ఆరెంజ్, గ్రీన్.
భలే ఉంది కాంబినేషన్, హైలైట్ అన్నమాట నిజంగా.
అసలు కాంబినేషన్ హైలైట్ అయిందండి.
ప్రైస్ అండి
420, 455 అండి.
455 రూపీస్.
అవునండి.
ఓకే, శారీస్ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్ అయితే ఉందండి.
మ్యాక్సిమం 1 ఇయర్, సంవత్సరం పాటు కట్టచ్చు,
1 ఇయర్ రఫ్ అండ్ టఫ్ గా మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట.
యూజ్ చేసుకోవచ్చు. వాషింగ్ మిషన్లో కూడా వేసుకోవచ్చు madam, no problem.
okay,
Malai కాటన్కి ఎంత గ్యారెంటీ ఇచ్చామో ఇది కూడా అంతలానే ఉంటుంది.
సూపర్ అండి. అండ్ మరొక beautiful design. And next beautiful saris అండి. ఎంత బాగున్నాయో కాటన్ శారీస్ అయితే. ఈ రోజు వీడియో అయితే నిజంగా కాటన్ లవర్స్ కి పండగే అనమాట. ఇంకా ఆ సిల్క్ ఐటమ్ వాళ్ళకు కూడా ఇలాంటివి చూసి కొనాలనిపిస్తుంది అనమాట. మీరు కూడా కాటన్ ఫ్యాన్స్ అయిపోతారు.
ఇదంతా డిఫరెంట్ మేడం, ఐటమ్ మారిపోయింది.
ఓకే, చాలా బాగుంది. ఇప్పుడు ట్రెండీగా ఉన్నటువంటి కౌ ప్యాటర్న్ అనేది చక్కగా లోటస్ ఫ్లవర్స్ తో కలంకారీ ప్యాటర్న్ వస్తుంది.
కలంకారీ కూడా వస్తుంది చూడండి కింద.
ఓకే
ఒకసారి పళ్ళు చూపిస్తాను. ఇదంతా మలై కాటన్ టైప్ వస్తుంది మేడం.
ఓకే, బార్డర్ చాలా డిఫరెంట్ గా ఉందండి. అండ్ పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ గా ఉన్నటువంటి పళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది అనమాట.
ఇదిగోండి,
అండ్ ఈ శారీకి బ్లౌజ్ కూడా ఎలా వస్తుంది అనేది ఒకసారి చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు కలెక్షన్ ఏంటి అనేది అర్థమవుతుందండి. ఎందుకంటే రామకృష్ణ శారీస్ నుంచి మనం ఎప్పుడు కాటన్ శారీస్ చేసినా కూడా ఒక మంచి క్రేజ్ ఉంటుందండి. ఎందుకంటే క్వాలిటీ అంత మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. బట్ ఈ సారీ అయితే మీకు మంచి మోడల్స్ కూడా తీసుకొచ్చారండి, కొత్త మోడల్స్.
ఇదిగోండి బ్లౌజ్.
ఇది బ్లౌజ్ వస్తుంది కౌ ప్యాటర్న్ తోని. ఎలా మేడం ఇది కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చేసి 555 అండి, 555.
555. సో ఇదే ప్యాటర్న్ లో మరొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. And next beautiful colour. Okay, Kalamkari pattern, cow pattern, middle అంతా కూడా మంచి డిజైన్ తో ఎంత అందంగా ఉందో చీర అయితే మాత్రం. ఇది పెసర green with blue colour combination, onion pink with grey colour combination వస్తుంది.
కానీ చాలా బాగుంది, క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది మేడం.
బాగుంది. ప్యారెట్ గ్రీన్ కి బ్లూ కలర్ అయితే వస్తుందండి. And next mustard yellow and green colour combination వస్తుంది. ఇది ఫిరోజీ బ్లూ కి pink colour combination, grey and dark purple colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకు సేమ్ అండి, సేమ్ శారీ వస్తుంది అనమాట. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్. సో శారీస్ అయితే ఎక్సలెంట్ గా ఉన్నాయి, డిఫరెంట్ గా ఉన్నటువంటి కలర్స్.
దేనికి అదే డిఫరెంట్ అండి. మార్కెట్లోకి ఎక్కడా రాలేదు మేడం ఈ ఐటమ్.
అది మాత్రం షూర్ చెప్తా, ఎందుకంటే
మనకంటే డైరెక్ట్గా మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి కాబట్టి ఈ మన సెలక్షన్ కూడా ఆర్డర్ మనం ఇవ్వటం వల్ల మనకి కొత్త స్టాక్ వచ్చింది.
కొత్త డిజైన్స్ అనమాట.
అవును,
సో ఇంకొక డిజైన్ ఉందండి, మీరైతే వీడియో చివరి వరకు చూస్తేనే మంచి శారీస్ హ్యాపీగా తీసేసుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండ్ మరొక సూపర్ కలర్ కాంబినేషన్ అండి. షిబోరి ప్యాటర్న్ తో మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్. మేడం అయితే ఈసారి అద్దరకుపోయే కాటన్ శారీస్ అండి. నిజంగా కొత్త కొత్త మోడల్స్ అయితే ఉన్నాయన్నమాట ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ అయితే. సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకు రెయిన్బో కలర్ కాంబినేషన్ తో మంచి డార్క్ ప్యాటర్న్స్ అయితే వస్తుందండి.
ఇది వచ్చేసి పళ్ళు పాటు వస్తుంది మేడం.
ఓకే
ఇదంతా మనం ఫస్ట్ కానీ చూపించాం, అది శారీ వస్తుంది. ఇది malai cotton madam.
okay okay, malai cotton.
దీని కాస్ట్ ఏంటి మీరు భయపడతారు మేడం,
ఓకే, ఎక్కువ అంటారా తక్కువ అంటారా?
చెప్తాను కదా. ఇదిగోండి, బ్రౌన్ కలర్ కింద బోర్డర్ వచ్చింది కదా, అది బ్లౌజ్.
సో బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ colour.
అవును, 555 మేడం శారీ కాస్ట్ వచ్చేసి.
ఓకే ఓకే, ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 555 ఉంటుంది.
బార్డర్ ఏ కలర్ వస్తుందో బ్లౌజ్ అదే కలర్ వస్తుంది.
Okay, and next beautiful colour వచ్చేసరికి గ్రీన్ కలర్ కి పింక్ కలర్ కాంబినేషన్ లో మనకి ఈ విధంగా వస్తుందండి బార్డర్ అయితే. అండ్ మరొక beautiful sari. And next beautiful colour option. చాలా చాలా బాగున్నాయండి ఈ సారీస్ అయితే మాత్రం.
ఇది ప్యూర్ కాటన్ మేడం. మలై కాటన్ అంటే 120 కౌంట్ ఎలా వస్తుందో ఆ కౌంట్ ఇది 120 కౌంట్ వస్తుంది madam.
Okay, nice nice. And next beautiful sari అండి. Okay, nice. And మరొక బ్యూటిఫుల్ సారీ. అసలు నిజంగా ఈరోజు కాటన్ సారీస్ అయితే అద్దరిపోయాయండి. కలర్స్ కానీ డిజైన్స్ కానీ ప్రతిదీ కూడా హైలైట్గా ఉంది.
ఇంకా ఉన్నాయి మేడం
ఓకే, మరికొన్ని డిజైన్స్ ఉన్నాయి, వాటిని కూడా చూద్దామండి. సో ఈ వీడియోలో ఇప్పటి వరకు మీరు చూసినటువంటి కాటన్ సారీస్లో నచ్చిన వాటిని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఇప్పటి వరకు.
మరొక బ్యూటిఫుల్ డిజైన్, బ్యూటిఫుల్ సారీ అండి. బాందిని డిజైన్ తో అద్దరిపోయింది చీర అయితే మాత్రం. అండ్ కలర్ కాంబినేషన్ కూడా అండి, లైట్ లావెండర్ షేడ్ కి పికాక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చింది. కాటన్ సారీస్ లో ఈ సారీ ఏంటి అనుకుంటున్నారా? పెట్టుబడులకి ప్రత్యేకం. అండ్ అలాగే క్రిస్మస్ సీజన్ కాబట్టి కమ్యూనిటీ క్రిస్మస్ అని ఈవెంట్స్ అలా జరుగుతూ ఉంటాయి కదండి. సో అందరూ ఒకేలాంటి చీర కట్టుకోవాలి ఒకేలా అనుకునే వారికి పర్టికులర్ అన్నమాట.
అవును మేడం, అడిగారు మేడం మనల్ని. అవును, పర్టికులర్గా అడిగారు కాబట్టి ఈ పర్పుల్ అంటే కలర్ ఉన్న వాళ్ళకైనా కలర్ లేని వాళ్ళకైనా ఇద్దరికి కలరు టాలీ అయిపోయింది.
ఓకే, బాగుంటుంది,
అంటే మళ్ళీ కలర్ లేని వాళ్ళు ఫీల్ అవుతారో అలా అని కాదు, ఎవరికైనా కలర్ బాగుంటుంది అని చెప్పేసి నా ఆలోచన.
ఎవరికైనా బాగుంటుంది. ఓకే ఓకే,
అందుకోసం చాలా మంది అడుగుతున్నారని ఈ పర్పుల్ కలర్కి స్కై బ్లూ అనేది, అంటే కలర్స్ డిజైన్స్ మారుతాయి మేడం.
మారుతూ ఉంటాయి. కానీ పర్పుల్ లైట్ లావెండర్ shade అయితే మెయిన్ ఉంటదండి.
కింద బార్డర్ లావెండర్. అవును,
ఇక్కడ మనకు పళ్ళుకి బోర్డర్ కి ఎలాంటి కాంబినేషన్స్ వచ్చాయో అవి మారుతూ ఉంటాయి అన్నమాట.
ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం,
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్ అండి. ఓకే
శారీ కూడా చాలా బాగుంటుంది మేడం, మెత్తగా ఉంటుంది. దీని కాస్ట్ కూడా ఇదిగోండి, దీనికి గ్రీన్,
okay, గ్రీన్ కలర్
దీనికి అది ద్రాక్ష colour, wine colour కాంబినేషన్, దీనికి రెడ్,
and next wine colour combination అండి. ఓకే ఓకే, మంచి thick red colour combination, yellow colour combination,
దీనికి yellow, mustard yellow, దీనికి పింక్,
pink colour. Okay
దీనికి రామా గ్రీన్,
okay, maroon maroon red.
దీనికి maroon red.
Super అండి, అసలు ఎంత బాగున్నాయో కదా.
ఇలా.
సో మంచి గిఫ్ట్ ప్యాక్ లాగా చాలా రోలింగ్ శారీస్ చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా.
అవును, అంటే ఇప్పుడు నేను చెప్పి కూడా మ్యాక్సిమం ఒక నెల రోజులు అవుతుందండి ఇలాంటి ఆర్డర్ చెప్పి, అది నిన్నే వచ్చింది.
ఓకే ఓకే, నైస్. ఎలా అండి ఇది కాస్ట్ ఎట్లా?
275 మేడం. ఇది హోల్సేల్ ప్రైస్ నేను చెప్తున్నాను.
275 రూపాయలు. ఓకే, సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.